ఇక మొత్తానికి బీసీలకు సంబంధించి కవిత పోరాటం మరోవైపు కొనసాగుతుంది. ఇక ఇంకో అంశం, కుండపోత. హైదరాబాద్లో భారీ వర్షం, కుత్బుల్లాపూర్లో 15 సెంటీమీటర్ల వర్షపాతం, అమీర్పేటలో చెరువును తలపించిన రోడ్లు, మునిగిన హెచ్ఎండిఏ ఆఫీస్ సెల్లారిక రంగంలోకి హైడ్రా జలమండలి బృందాలు, కిలోమీటర్ల మేర నిలిచిన ట్రాఫిక్ జామ్, పలు చోట్ల విరిగిన చెట్లు, విద్యుత్కు అంతరాయం. గ్రేటర్ హైదరాబాద్లో సోమవారం భారీ వర్షం కురిసింది. సుమారు 2 గంటల పాటు కురిసిన వానకు రోడ్లన్నీ కూడా జలమయ్యాయి. వాహనాలు సైతం కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. కుత్బుల్లాపూర్లో ఏకంగా 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక నగరం నడిబొడ్డున గల అమీర్పేట ఏరియాలో చెరువును తలపించింది. అక్కడే ఉన్న హెచ్ఎండిఏ ఆఫీస్ సెల్లారు మునిగిపోగా పలు ఏరియాలలో చెట్లు విరిగిపడ్డాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఒక విషయం ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటున్న మిత్రులు ఎవరైనా సరే ఘట్కేసర్ నుండి స్టార్ట్ చేద్దాం, హైటెక్ సిటీ కోకాపేట దాకా పోదాం. మళ్ళీ తర్వాత ఇటు సైడ్ నుంచి ఏది ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి ఆ అవతల నుండి మొదలుపెట్టి ఇటు సైడ్ సూరారం అవతల జీడిమెట్ల అవతల దాకా పోదాం. ఇక ఇంకోవైపు ఇటు సైడు కీసర అవతల నుండి మొదలుపెట్టి పూర్తి స్థాయిలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు పోదాం. మీరు వర్షం పడితేనే హైదరాబాద్ జలమయమైంది అంటారు. ట్రాఫిక్ సిగ్నల్ పడ్డ తర్వాత కూడా చలాన్లు చెక్ చేస్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ పడ్డ తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు. ట్రాఫిక్లోకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆపి ఆడ సిగ్నల్ పడతా ఉంటే వెహికల్ వెళ్ళిపోతూ ఉంటే కూడా ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా తనను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇది రాజ్యాంగ ఉల్లంఘన అనేది నేను నిన్న చదివిన ఏదో షెడ్యూల్లో ఉన్నది. ఎందుకంటే ఒక వ్యక్తి తన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు పూర్తి స్థాయిలో అలాంటిది ఏది చోటు చేసుకుండా ప్రభుత్వం జాగ్రత్త అంటే ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇట్లా వాన కొడతా అంటే పూర్తి స్థాయిలో ఉంటుందంటే వాన కొడతా అంటే కూడా శలాలు పడ్డాయని చాలా మంది కంప్లైంట్ చేస్తారు. వాన కొడతా అంటే కూడా ఫోటోలు తీస్తారు అని చెప్తారు. వాన కొడతా అంటే కూడా బండ్లు ఆపుతున్నాను. అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమో ఉండే కాదు హీరో, ఏందో చూపెట్టాను ఇప్పుడే చూపెడతాను కాదు. అయ్యో హీరో, అయ్యో ఈ హీరోకే చెప్తున్నా, మీరు హీరో లెక్కుంటారా జీరో అవుతారా మీ ఇష్టం. రాష్ట్ర పరిపాలనా వ్యవస్థ అస్తవ్యస్తం చేయాలనుకుంటే మీ ఇష్టం. ట్రాఫిక్ అల్లకల్లోలం అవుతుంది, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా వర్షం పడితే కుండపోతగా పోతున్నది అంటే ఫస్ట్ రోడ్డు ట్యాక్స్ కానీ లేదా మీ చలాన్లకు సంబంధించి ప్రతిరోజు ఒక నిరంతరంగా వ్యక్తులను వేధిస్తున్నట్టుగా ఇది ఉన్నది. ట్రాఫిక్ రూల్స్ అని పెట్టి రూల్స్ వ్యక్తి బతకడానిక సావనిక, వ్యక్తిని బతికించడానిక మీరు సంపుతున్నట్ట. ఇది ప్రభుత్వమే నిర్ణయం తెలుసుకోవాలి. కుండపోత వాన అంటే కుండపోత వాన కొడతా అంటే అవన్నీ ఎవరు తీయాలి? అవన్నీ వాన కొడతా అంటే కూడా చలాన్లు వసూలు చేస్తారు, వాన కొడతా అంటే కూడా ఆపుతారు. రా లేదు రంజిత్ నువ్వు చెప్పేది అబద్ధమే, లేదు నువ్వు ఇట్లా ప్రచారం చేయొద్దు అంటే నాతో పాటు రా, 4 రోజులు నేను చూపెడతా.
ఏ మూలకు పోదామా, ఎక్కడికి పోదాం, మొత్తం మొత్తం అసలు హైదరాబాద్ అంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళతోనే నిండిపోయిందబ్బా, గలీజ్గా ఉన్నది. అందుకే కేసీఆర్ అంటే ఆయన మళ్ళా రావాలని లొల్లి పెట్టేదే కది. నేను చెప్తున్నా కదా, కొంతమందికి సంబంధించి జరుగుతాయి కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేనేమంటున్నానంటే మన YRTV అండి ఇది, దీన్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దాంతోపాటు షేర్ చేయాలి. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా YRTV అనేది ప్రజల పక్షాన్ని నిలుస్తుంటుంది. ఇది నాదో నీదో కాదు, Telangana లో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ స్ఫూర్తి కోసం పూర్తి స్థాయిలో కూడా పనిచేస్తుంది. కాబట్టి చాలామంది ఏమంటున్నారంటే, మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, బాజాప్తిగా ప్రశ్నించిన, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, బాజాప్తిగా ప్రశ్నిస్తా. నేను ఏ పార్టీ తొత్తును కాదు, ఏ పార్టీ నా మీద లేదు, ఏ పార్టీకి అనుకూలంగా కాదు. నేను ప్రజల మనిషిని భయ్. కాదంటే నేను చేసే వీడియోలు, నేను చదివే వార్తలు వాళ్ళకి అనుకూలంగా మారుతానే కాబట్టి నేనేం చేయాలి? 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నది, ఇంట్లో ఊకుంటా అంటే ఊకుంటా, నడి రోడ్డు మీద తీసుకొచ్చి ధర్నా చేయాలని అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకో. ఏ పార్టీకి అనుకూలం కాదు, మనది ప్రజల పార్టీ, ప్రజా పార్టీ, Telangana పార్టీ.